For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V telugu at gmail dot com.
నమస్తే, welcome to our channel. This is Padmavathi. ప్రతి ఒక్కరిలోనూ అంటే పూర్వకాలంలో మనకి యోగుల్ని, ఋషుల్ని లేదా మహా గురువుల్ని చూసినప్పుడు చాలా మందికి వచ్చే అనుమానాలు, ఈ తంత్ర విద్యలు, క్షుద్ర విద్యలు అన్న పేరు వింటేనే అమ్మో ఏమో చేస్తారేమో, అమ్మో మనకి ఏమైనా జరుగుతుందేమో అనే భయాలు చాలా మందిలో ఎక్కువగా ఉండేవి. అండ్ అదే నమ్మకాల్ని ఇప్పటికీ కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది పక్కకు పెడితే ప్రజల్లో ఇప్పటికీ ఆ నమ్మకాలు అనేవి అలా కొనసాగుతూనే ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఎక్కడ చూసినా సరే ఎక్కువగా వినిపించే పేరు ప్రెజెంట్ బ్లాక్ మ్యాజిక్. ఈ పేరు కూడా జనాల్లో ఎక్కువగా వినిపిస్తూనే ఉంటుంది. తరతరాలు మారినా, యుగ యుగాలు మారినా ఆ భయం అనేది ప్రతి ఒక్కరిలోనూ అలాగే నెలకొండిపోయింది. అసలు ఎందుకు, ఎక్కడి నుంచి మొదలైంది, అసలు ఈ ప్రయాణం ఎక్కడితో వస్తుంది, ఎక్కడి ఆరంభం అయ్యింది, ఇదంతా కూడా మనం పూర్తి డీటెయిల్స్ గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రోజు మనతో పాటు శ్రీ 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 భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ శ్రీ సింధు మాతాజీ గారు మనతో పాటే ఉన్నారు. ఆమెతో మాట్లాడి అసలు పూర్తి వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, అసలు ఈ తంత్ర విద్యకి క్షుద్ర విద్యకి తేడా ఏమిటి, వీటి రెండిటి మధ్యన అసలు వ్యక్తిత్వం ఏంటి, ఎలా మొదలవుతుంది, ఎందుకని వీటి రెండిటికి ఇలా రెండు పేర్లు ఉన్నాయి, రెండు ఒకటి కాదా? అంటే మనం చిన్నప్పటి నుంచి వింటున్న మాటే వేరంటారా? దీని వెనక అంతరార్థం ఏంటమ్మా అసలు?
అంటే ఫస్ట్ నుంచి వచ్చిన అంటే భారతదేశం మీద ఎక్కువగా సినిమాల ప్రభావం ఉంటుంది. మూవీస్లో ఏంటంటే తంత్రం అంటే అదొక క్షుద్ర పూజ అని, కాళికాదేవి అంటే ఆ ఒకటి క్షుద్ర దేవతని, కాళికాదేవి అంటే చెడు చేసేది అన్నట్టు చూపించేశారు కొన్ని రకాల ఫిలిమ్స్లో. నిజానికి తంత్రం అనేది సాంస్క్రిట్ వర్డ్. తంత్రం అంటే తన విస్తారే, మన సోల్ని సూపర్ సోల్ వరకు ఎలివేట్ చేసుకోవడాన్ని తంత్రం అంటారు. తంత్రం అంటే యాక్టివిటీ, ఒక న్యూట్రల్ ఎనర్జీ. ఇప్పుడు ఎగ్జాంపుల్కి కరెంట్ తీసుకున్నాం. కరెంట్ తీసుకున్నప్పుడు ఫ్రిడ్జ్కి వాడచ్చు, ఏసీకి వాడచ్చు. అదేవిధంగా శక్తిని మనం రిసీవ్ చేసుకోవడానికి చేసేటటువంటి యాక్టివిటీని తంత్రం అంటారు. కాస్మిక్ పవర్ని సూపర్ సోల్ నుంచి మన సోల్లోకి పవర్ని యాక్టివేషన్ చేసుకొని ఉపయోగించడానికి శక్తిని సృష్టించడం, మేనేజ్ చేయడం, డిస్ట్రాయ్ చేయడం, ఈ యాక్టివిటీస్ చేయడానికి ఉపయోగించే టెక్నిక్ని తంత్రం అంటారు అనమాట. క్షుద్రం అనే వర్డ్ వేరు. క్షుద్రం అంటే ఏంటి? బ్యాడ్ థాట్. అంటే మీరు మంచి పూజ చేసిన తంత్రం అంటే ఆగమాలు అంటారు అనమాట. అంటే మాంసం మద్యం పెట్టి పూజ చేసిన, ఒకవేళ పళ్ళు పూలు పెట్టి పూజ చేసినా కూడా పక్కన పక్కన వాళ్ళు చెడిపోవాలి అని మొక్కుకుంటే అది క్షుద్ర పూజ అవుతుంది.
మాంసం మద్యం పెట్టి పూజ చేసి ఎదుటి వ్యక్తి బాగుండాలని కోరుకున్నా అది మంచి పూజ అవుతుంది. కాబట్టి క్షుద్రం అనేది మనిషి యొక్క థాట్. క్షుద్ర పూజ అనేది సపరేట్గా ఏం ఉండదు. కేవలం మనం చేసే పూజలో మనం ఏ విధంగా అయితే సంకల్పం చేస్తామో మన సంకల్పాన్ని బట్టే అది మంచి పూజ చెడు పూజ అవుతుందే కానీ శక్తిలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏది ఉండదు. న్యూట్రల్గా ఉంటుంది ఎనర్జీ. మనం మంచి పూజకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మంచి పూజ అవుతుంది, చెడు పూజకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చెడు పూజ అవుతుంది. కాబట్టి ఇప్పుడు చాలా మంది క్షుద్ర దేవత మంత్రాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఆరోహణ క్రమంలో అనేది అవరోహ క్రమం అవరోహణ క్రమంలో చదువుతారు అనమాట మంత్రాల్ని. అంటే అమ్మవారి మంత్రాన్ని క్షుద్రంగా ప్రయోగిస్తారు. చాలా మంది అనుకుంటూ ఉంటారు అసలు క్షుద్ర మంత్రాలు అంటే ఏంటి, ఎలా ఉంటాయని. క్షుద్ర మంత్రాలు ఏవి సపరేట్గా ఉండవు. అమ్మవారి మంత్రాన్ని వీళ్ళు రివర్స్ చేసి చెడుగా ప్రయోగిస్తారు ఎదుటి వ్యక్తి మీద. ఇప్పుడు మామూలుగా దిష్టి తీసేటప్పుడు దిష్టి తీయడం అనేది జరిగితే ఏమవుతుంది, అది నెగిటివ్ని హీల్ చేస్తుంది. అదే యాంటీ క్లాక్ వైజ్లో తీ తీసామనుకో నెగిటివ్ని పెంచుతుంది. అదన్నమాట పద్ధతి. టెక్నికల్గా అసలు ఎనర్జీని ఎలా క్రియేట్ చేయొచ్చు, ఎనర్జీని ఎలా లాస్ అవ్వచ్చు చెప్పేదే తంత్రం అంటారు. అర్థమైందా?
అంటే ఇప్పుడు ఈ తంత్ర విద్యలను కూడా సైంటిఫికల్ గా అంటే మనకి ఎనర్జీని మనకి సైన్స్ లో ఉపయోగించినట్టు ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు అంటారా? చుట్టూ ఉన్న ప్రకృతిని.
ఇప్పుడు సైంటిస్టులు దేని మీద రీసెర్చ్ చేస్తారు? ప్రకృతి మీద.
ప్రకృతిని మీద.
ఒకప్పుడు ఇప్పుడు మన గ్రహాలు ఉన్న విషయం సైంటిస్టులు చూసి టెలిస్కోప్ ద్వారా రాశారు.
అవును.
అంతకు ముందే వేల సంవత్సరాల క్రితమే మనకు నవగ్రహ ఆరాధన ఉంది. మధ్యలో సూర్యుడు ఉండడం, సూర్యుని చుట్టూ మిగిలిన గ్రహాలు ఉండటం, ఈ ఫార్మేషన్ అంతా కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనకిచ్చారు మన ఋషులు యోగులు. అవునా?
అవును.
భూమి నుంచి సూర్యుడికి ఉన్నటువంటి డిస్టెన్స్ మన వేదాల్లోనే ఉంది. మీకు తెలుసా?
తెలుసు.
మన వేదాల్లో ఇచ్చారనమాట. గ్రహాలు ఎలా నడుస్తాయి, ఏ గ్రహం నుంచి ఏ సౌండ్ బయటకు వస్తుంది, సూర్యగ్రహం నుంచి ఒక సౌండ్ బయటకు వస్తుంది, దాన్ని బీజాక్షర రూపంలో వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం మంత్రాలను మనకు అందించారు మన ఋషులు. కాబట్టి స్పిరి spiritual సైంటిస్టులు అనమాట మన యోగులు.
ఓకే.
ఏంటంటే డివైన్ ఎనర్జీ, ఇది డివైన్ ఎనర్జీ మీద వాళ్ళు రీసెర్చ్ చేశారు. కాబట్టి ఫిజికల్ వరల్డ్ మీద సైంటిస్టులు రీసెర్చ్ చేస్తున్నారు. వీళ్ళకి వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే వీళ్ళకి కనిపించాలి, వినిపించాలి, టచ్ చేయాలి. కానీ కనిపించనిది, వినిపించనిది, టచ్ చేయలేనిది కూడా టచ్ చేశారు మన యోగులు.
అవునా?
అమ్మ, ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు సినిమాల ప్రభావం వల్లే ఈ తంత్ర విద్య, ఈ క్షుద్ర విద్య అనేది చాలా, అంటే మంచా చెడా అనేది కూడా సినిమాల ప్రభావం వల్లే ప్రజల్లో ఎక్కువగా నాటుకుపోయింది అని అన్నారు. నిజమే. మరి మనకి సినిమాల్లోని మనకి మహామునులు కానీ ఋషులు కానీ లేకుంటే మనకి ఎక్కువగా చూడొచ్చు అఘోరాలు. అఘోరాలను చూస్తే వాళ్ళ దగ్గర తంత్ర విద్యలు ఉంటాయి, క్షుద్ర విద్యలు ఉంటాయి, సాధారణ మనుషుల మీద ఉపయోగిస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, వాళ్ళు నేర్చుకునే క్రమం ఆ దశలో ఉన్నప్పుడు సాధారణ ప్రజలు, వాళ్ళకి ఎటువంటి శక్తులు లేని ప్రజల మీదే నేర్చుకుంటారు. అటివి అలాంటివి మామూలు మనుషుల మీద ఉపయోగిస్తారు అని అంటారు. ఇది నిజమేనా, వాస్తవమేనా? సినిమాల్లో చూపించిన నిజంగానే జరుగుతుంది అంటారు ఇదంతాను?
ఇప్పుడు మన ఇంట్లో కత్తి ఉంది, చాక్. అది కూరగాయలు తరగడానికి ఉపయోగించవచ్చు, వేరే విషయానికి వాడచ్చు, హారం చేయటానికి. అంటే ఇక్కడ క్షుద్రం ఏంటి అంటే చాక్ చాలా ప్రమాదకరమైందని చెప్పి మనం యూస్ చేయట్లేదా? యూస్ చేస్తున్నాం. దేనికి యూస్ చేస్తున్నాం? మంచి పనికి, మన పని స్పీడ్ అవ్వడానికి యూస్ చేస్తున్నాం. తాంత్రిక విద్యలు కూడా అంతే, సక్రమమైన మార్గంలో అవలంబిస్తే చాలా ఉన్నతికి వెళ్ళొచ్చు అన్నమాట. సర్వసాధారణంగా అథర్వణ వేదం ఏం చెప్తుందంటే, అథర్వణ వేదంలో ఈ సృష్టిలో మంచి చెడు అనేది ఏది ఉండదు. ప్రతి దాన్ని కూడా మంచిగా మార్చుకోవచ్చు, ప్రతి దాన్ని కూడా చెడుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు పాయిజన్ ఉంది, మనకు పాము కాటు వేసినప్పుడు మీకు రివర్స్లో ఏమిస్తారు?
పాయిజన్.
పాయిజనే ఇస్తారు కదా,
పాయిజన్ కి పాయిజనే విరుగుడు అంటారు.
విరుగుడు అంటారు. అంటే ఏంటి, ఎలా వాడాలి, ఎంత క్వాంటిటీ వాడాలి అనేది ఉంటుంది. అదే తంత్రం. అంటే ఒక నెగిటివ్ ని క్లియర్ చేయడానికి నెగిటివ్ కూడా వాడచ్చు, అవునా? కాబట్టి మనిషి యొక్క ఆలోచన మాత్రమే ఆ పూజను డిసైడ్ చేస్తుంది, అతను చేసేది క్షుద్ర పూజ మంచి పూజ అని. ఇప్పుడు ఎవరైనా గుడులకు వెళ్ళి పూలు పళ్ళు పెట్టి భక్తిగా యజ్ఞం నిర్వహించి, నా పక్కింటోడు బాగుండకూడదు, మా చెల్లి అదైపోవాలి, మా అన్నయ్య ఇదైపోవాలి, ఆస్తి నాకు వచ్చేయాలి, ఇలా కోరుకుంటే అది క్షుద్ర పూజ అవుతుంది. అదే వేరే రకంగా ఎన్ని రకాలుగా పూజ చేసినా కూడా వాళ్ళు బాగుండాలి వీళ్ళు బాగుండాలి కోరుకుంటే అది మంచి పూజ అవుతుంది. మనిషి ఆలోచనలో ఉంటుంది అది క్షుద్ర పూజ మంచి పూజ అనేది డిసైడ్ చేయడం. ఆ పూజలో ఎవరికైనా హారం జరిగితే అది క్షుద్ర పూజే.